అయోధ్య యాత్రలో ఒక సాధువును బస్సులో నుంచి తోసేయడంతో ఏం జరిగింది? అక్కడ అందరూ చూసిన అద్భుతం చూసి మీ కాళ్ల కింద నేల జారిపోతుంది. ఎందుకంటే ఆ సాధు మహారాజ్ ఇంత అద్భుతం చేశాడు. బస్సు డ్రైవర్తో పాటు ప్రయాణికులందరూ రక్షించబడ్డారు. మీరు కూడా రామభక్తులైతే వీడియోని లైక్ చేసి కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని రాయండి.
మొఘల్ ఆక్రమణదారులచే శ్రీరాముని ఆలయాన్ని కూల్చివేసినప్పుడు ఆ సమయంలో అని చెప్పబడింది. ఈ ఆలయ భద్రత కోసం నాలుగు వేలు మంది సాధువులు తమ ప్రాణాలను అర్పించారు. అంటే ఈ భూమిని సాధువుల త్యాగాల భూమి అని కూడా పిలుస్తారు. భారతదేశంలో రామ మందిరం నిర్మించబడినప్పుడు ఈ సాధువులే చాలా సంతోషంగా ఉన్నారు. వారు ఆత్రంగా ప్రార్థించారు, రామ్ లల్లా, మేము డేరా నుండి మహా దేవాలయానికి వెళ్లాలని ఎదురు చూస్తున్నాము. ఈ క్రమంలో ఇరవై రెండు జనవరి రెండు వేల పద్నాలుగు నా రామ్ లల్లాకు పట్టాభిషేకం జరగబోతోంది. దేశంలోని అనేక మంది పెద్దలు పాల్గొన్న చాలా గొప్ప వేడుక ఇది. మరియు విదేశాలలో పాల్గొన్నారు. అక్కడ మన ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ మరియు ఇతర సాధువుల సమక్షంలో రామ్లాలా యొక్క పవిత్రోత్సవ కార్యక్రమాన్ని ఒక గొప్ప కార్యక్రమంగా నిర్వహించారు.
కాని రాముడు అయోధ్యకు వచ్చినప్పుడల్లా దీపావళిని ఖచ్చితంగా జరుపుకుంటామని, అటువంటి పరిస్థితిలో అయోధ్యలో అనేక అద్భుతాలను మనం చూస్తాము. వాటిలో ఒకటి అలహాబాద్లో నివసించే ఒక దైవిక సాధువు బస్సులో అయోధ్యకు వెళ్ళినప్పుడు జరిగింది. అతను ఉత్తరప్రదేశ్లోని ఒక సాధారణ బస్సులో కూర్చున్నాడు, కానీ అతని వద్ద టిక్కెట్ లేదు. అతను చాలా దైవిక మరియు నిష్ణాతుడైన సాధువు. అతను ఎల్లప్పుడూ శ్రీరాముని పాదాల వద్ద తన జీవితాన్ని అంకితం చేశాడు. అయితే అతను టిక్కెట్ లేకుండా బస్సులో కూర్చున్నప్పుడు బస్సు డ్రైవర్ అతనిని పూర్తిగా పట్టించుకోలేదు. కానీ అతను సగం ప్రయాణం పూర్తి చేసిన తరువాత బస్సు కండక్టర్ అతని వద్దకు టికెట్ అడగడానికి వచ్చాడు. అయితే సాధు మహారాజ్, సాధువు బాగుంటాడు, నా దగ్గర డబ్బు లేదు, నేను మాత్రమే ఆశీర్వదించగలనని చెప్పాడు. నువ్వు నీ వ్యాపారం పగలు రాత్రి నాలుగు రెట్లు పెరగాలి. కాని ఆ బస్ కండక్టర్ చాలా కోపం తెచ్చుకుని ఆ సాధు మహారాజ్ని మతపరంగా ముస్లిం అని ఎగతాళి చేయడం మొదలుపెట్టాడు. అతడు అతనిని దుర్భాషలాడడం మొదలుపెట్టాడు మరియు అతని చేయి పట్టుకుని బయటికి విసిరేశాడు. బస్సు ఆ ప్రాంతం చాలా అధ్వాన్నంగా ఉంది. అది అటవీ ప్రాంతమైనా ఆ ఋషి మహారాజుకి అస్సలు కోపం రాలేదు.
మరియు ఎదురుగా ఒక బండను ఉంచారు. వారు వెళ్లి ఆ బండపై కూర్చుని రాముని నామాన్ని జపించడం ప్రారంభించారు. మరియు ఒక అద్భుతం జరిగింది. బస్సు మళ్లీ ప్రారంభించినప్పుడు బస్సు స్టార్ట్ అయిన పేరు కూడా తీసుకోలేదు. ప్రతి ఒక్కరికి ఇది అలహాబాద్ నుండి ఈ ప్రదేశానికి బస్సు బాగానే ఉంది మరియు ఇప్పుడే ఎందుకు స్టార్ట్ చేయడం లేదు అనే ప్రశ్న వారి మనసులో ఉంది. ఒకటి రెండు గంటలు గడిచాయి.
అన్ని రకాల మెకానిక్లు వచ్చి బస్సును సరిచేయడానికి ప్రయత్నించారు. కాని బస్సు ఇంకా లేదు, బాగానే ఉంది. ఆమె అతని పేరు కూడా తీసుకోలేదు. బస్సు అదే స్థలంలో ఇరుక్కుపోయి ఎవరి కోరిక మేరకే ముందుకు కదులుతుందో అనిపించింది. అప్పుడు సనాతని హిందూ మతాన్ని అనుసరించే బస్ డ్రైవర్ గుర్తుకొచ్చాడు. ఆ సాధు మహారాజ్ని అవమానించడం అదే ఆ దివ్య సాధు మహారాజ్ అద్భుతం అని అర్థం చేసుకున్నాడు. అతన్ని అవమానించి ఈ బస్సులోంచి బయటకి తోసేశాం కాబట్టి ఈ బస్సు పాడైపోతోంది. ఆ ముస్లిం బస్ కండక్టర్ని ఎలాగో వెళ్లి రమ్మని ఆదేశించాడు అని సాధు మహారాజ్ అతనికి క్షమాపణ చెప్పి తిరిగి తీసుకొచ్చి బస్సులో గౌరవంగా కూర్చోబెట్టిన తరువాత ఆ ముస్లిం వ్యక్తి ఆ సాధు మహారాజ్ కోసం అక్కడక్కడ వెతకడం ప్రారంభించాడు. అప్పుడు అతను తన ముందు బండపై కూర్చున్న ముస్లిం యువకుడిని చూశాడు. రాముని నామాన్ని జపిస్తూ ఉన్నాడు. ఆ సాధు మహారాజ్ పాదాల మీద పడి క్షమాపణ అడగటం మొదలుపెట్టాడు. నేను చేసిన తప్పు తెలుసుకున్నాను. నువ్వు ఒక దివ్య సాధువు, పరిపూర్ణుడు. నేను నీతో ఇలా ప్రవర్తించి ఉండకూడదు. అతను దైవ సాధు మహారాజ్కి క్షమాపణ చెప్పాడు. మరియు ఋషులు మరియు సాధువులందరికీ గౌరవం, కోరిక లేదా అవమాన భయం లేవని వారు ఆ ముస్లిం వ్యక్తిని క్షమించారని చెబుతారు.
అయితే బస్సులో కూర్చోవడానికి రెండు షరతులు పెట్టారు. మొదటి షరతు ఏమిటంటే, ఈ రోజు తర్వాత మీ బస్సులో ఎవరైనా దివ్య సాధువు లేదా నిష్ణాతుడు కూర్చుంటే మీరు వారి నుండి డబ్బు అడగరు. మరియు రెండవ షరతు ఏమిటంటే, ఈ బస్సు ఇప్పుడు నడుస్తుంది. అప్పుడు బస్సు కండక్టర్ ఆ సాధు మహారాజ్ రెండు షరతులను అంగీకరించాడు మరియు అతనిని మళ్లీ బస్సులో అదే సీటులో కూర్చోబెట్టాడు. మరియు సాధు మహారాజ్ మళ్లీ బస్సు లోపల కూర్చున్న వెంటనే ఒక అద్భుతం జరిగింది. బస్సు స్టార్ట్ చేయబడింది మరియు అందరూ మళ్లీ అయోధ్యకు బయలుదేరారు. అందరూ ఆ సాధు మహారాజ్ పాదాలపై పడి ఆశీర్వాదం తీసుకున్నారు. ఎందుకంటే ఇది సాధారణ సాధు మహారాజ్ కాదు అని అందరికీ అర్థమైంది. దీని తర్వాత వారంతా కొన్ని గంటల్లో అయోధ్యకు చేరుకున్నారు. వారితో ప్రాణప్రతిష్ఠా కార్యక్రమాన్ని చూశారు. ఈ అయోధ్య రామ మందిర నిర్మాణం కోసం తమ పూర్వీకులు తమ ప్రాణాలను అర్పించినందుకు మిత్రులారా, ఎందరో దివ్య సాధు మహారాజ్ సాధువులు దేశంలోని వివిధ ప్రాంతాల నుండి అయోధ్యకు చేరుకున్నారు. అటువంటి చాలామంది కరసేవకులు కేవలం ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు సంవత్సరాల వయస్సు ఉన్నవారు. కానీ ఎప్పుడు రామ మందిరం కోసం ఛాతీలో బుల్లెట్ తగిలిందని వారు సంతోషంగా ముందుకు వచ్చి గొప్ప రామ మందిర నిర్మాణం కోసం తమ ప్రాణాలను అర్పించారు. ఈ రోజు మనతో రామమందిరాన్ని నిర్మించడం మన అదృష్టం. సొంత కళ్ళు మనం ఈ క్షణంలో జీవిస్తున్నాము మరియు భవిష్యత్తులో రామ మందిరానికి కూడా వెళ్ళవచ్చు. కానీ నిర్మించిన ఈ రామ మందిరం ఆ కరసేవకుల మరియు ఆ దివ్య సాధువుల త్యాగాలకు నివాళి.
ఇది ఒక చిహ్నంగా పరిగణించబడుతుంది. త్యాగం మిత్రులారా, రామ మందిర నిర్మాణం జరుగుతున్నప్పటి నుండి మరియు రామ మందిర నిర్మాణ పనులు ముగిసినప్పటి నుండి మనం ఒకదాని తర్వాత ఒకటిగా అద్భుతాలను చూస్తున్నాము. మరియు అతిపెద్ద అద్భుతం ఏమిటంటే కోతి మళ్లీ మళ్లీ కనిపించడం. ఎందుకంటే భగవంతుడు శ్రీరాముడు ఇచ్చాడు, కలియుగం వరకు ఈ భూమిపైనే ఉండి ధర్మాన్ని కాపాడతానని హనుమాన్ జీ మహారాజ్కి ఆదేశం. నువ్వు చిరంజీవి అని పిలుస్తావు, కలియుగం ముగిసే వరకు ఎప్పుడూ భూమిపైనే ఉంటావు. రాముడి గురించి మాట్లాడినప్పుడల్లా హనుమంతుడి గురించి చెబుతారు. జీ అక్కడ ఖచ్చితంగా ఉంటారు. మరియు ఇంత పెద్ద దేవాలయం నిర్మించబడినప్పుడు హనుమాన్ జీ మహారాజ్ ఖచ్చితంగా అక్కడ కూడా ఉంటారు.
శ్రీరామునికి ప్రతిరోజు కొత్త బట్టలు తయారు చేస్తారు మరియు ఈ బట్టలు ప్రత్యేక ఫ్యాషన్ డిజైనర్ చేత తయారు చేయబడతాయి. అయితే ప్రతిష్టాపన రోజున శ్రీరాముడిని ఎలా ధరించాలి అని ప్రశ్న ఆ సమయంలో బట్టల తయారీదారుడు భగవంతుడిని ఎప్పుడు అడిగాడు. శ్రీరాముని స్మరించుకోవడం ప్రారంభించాడు. అతను మూడు రకాల బట్టలు తయారు చేయడానికి ప్రేరణ పొందాడు. కానీ అందరి మదిలో ఉన్న ప్రశ్న ఏమిటంటే, ఈ మూడు బట్టలు శ్రీరాముడు ధరించాలి, ఎందుకంటే మూడు చాలా అందంగా ఉన్నాయి మరియు అవి చాలా అద్భుతంగా ఉన్నాయి. రాత్రి పూట ఈ మూడు బట్టలను భగవంతుడు శ్రీరాముని ముందు ఉంచుతాము మరియు ఉదయానికి మనం ఖచ్చితంగా అలాంటి సంకేతాలను పొందుతాము లేదా మనకు కలలో ఏదైనా సంకేతం వస్తుంది. దీని ద్వారా శ్రీరాముడు ఏ బట్టలు ధరించాలో అర్థం చేసుకోవచ్చు బట్టలు లాగా. కానీ ఆ క్షణం నుండి ఒక గంట తర్వాత అకస్మాత్తుగా మూడు బట్టలలో ఒకటి రామ్ లల్లా దగ్గర ఉంచబడింది. కాని ప్రశ్న ఏమిటంటే, ఆ గుడ్డ ఎలా ముందుకు వచ్చింది అని అందరూ సి సి టి విని చూసేసరికి ఒక కోతి అక్కడికి వచ్చి ఒకదాన్ని ఎత్తుకుంది. మూడు బట్టలను తీసుకుని మౌనంగా రామ్ లల్లా పాదాల చెంత ఉంచారు. ఆ గదిలో ఇలాంటి అద్భుతాన్ని చూసి అందరూ చలించిపోయారు. శ్రీరాముని విగ్రహాన్ని తయారు చేసిన శిల్పి, అతని పేరు అరుణ్ యోగిరాజ్, ఒకటి షేర్ చేశాడు. అలాంటి అద్భుతం మాతో ఉంది. ఈ విగ్రహాన్ని తయారు చేయడానికి మాకు ఆరు నెలలు పట్టిందని, మేము ప్రతిరోజూ వర్క్షాప్లో విగ్రహాన్ని తయారు చేసే పనిలో ఉన్నామని, అయితే ప్రతిరోజూ ఒక అద్భుతం జరుగుతుందని, విగ్రహం పనిని చూడటానికి రోజూ ఒక కోతి వచ్చేదని చెప్ప. రాముడి గురించి ఎప్పుడు చర్చ జరిగినా మన హనుమంతుడు తప్పకుండా ఉంటాడు. మనం జనవరి ఇరవై రెండు న చూసిన ఆ రోజు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది. ఎందుకంటే అలాంటి రోజు రాకపోవచ్చు, భవిష్యత్తులో కూడా రాకూడదు. మనం చాలా అదృష్టవంతులం, మనం చూడాలని కోరుకుంటున్నాం ఈ క్షణం మా కళ్లతో. అయితే ఈ రామ మందిరం కోసం తమ శరీరాన్ని, మనసును, సంపదను త్యాగం చేసిన కరసేవకులందరి ఆత్మకు శాంతి చేకూరుతుంది. ఈరోజు వీడియో మీకు నచ్చుతుందని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాము. నాకు తప్పకుండా నచ్చుతుంది. ఇప్పుడు క్రింద కామెంట్ బాక్స్లో వ్రాయండి, మేము మా ఛానల్ ద్వారా వీక్షకులకు తెలియజేయడానికి ప్రయత్నిస్తాము మరియు ఈ ఛానల్కు సభ్యత్వాన్ని పొందుతాము. తద్వారా మీరు ఇలాంటి నిజమైన అద్భుత సంఘటనలను ఎల్లప్పుడూ చూడవచ్చు. అందరికీ హర్ హర్ మహాదేవ్.